లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపీహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీగూడ హన్మకొండ నమస్తే గురుగారు శ్రీమాత్రే నమ గురుగారు ప్రపంచం అంతా ధనం మీద నడుస్తూ ఉంది ప్రస్తుతం ఎంత కాదన్నా డబ్బు ముఖ్యం కాదు ప్రేమ అనురాగ ఆప్యాయతలు ఎన్నన్నా కూడా ధనం ఇన ముదం జగత్ మనం నమ్మాల్సిందే ఇంకా వేరే ఆప్షన్ లేదు అయితే ఇప్పుడు గురు మే ఫిఫ్టీన్త్ నుంచి మారిపోతున్నాడని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి మరి వాటి ఇంపాక్ట్ వివిధ రాశుల మీద ఎలా పడుతుంది ముఖ్యంగా మన అక్షయ తృతీయ వస్తుంది కదా సో ఈ రోజు చాలా చాలా మంచి రోజుని మీ నోటనే నేను విన్నాను సో వివిధ రాశుల వారు ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం అయినా వాళ్ళ లైఫ్లో చేంజెస్ వచ్చి ఒక శుభప్రదంగా ముందడుగు వేయొచ్చు ఈ సంవత్సరం అంతా అంటారు శ్రీ శ్రీగురు శ్రీమాత अयि जगदम्बकदम्बवनप्रियवासविलासिनिवासरते शिखरिशिरोमणितुङ्गहिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि గురుగ్రహము చాలా కీలకమైనటువంటి గ్రహం జ్యోతిష్ శాస్త్రములు మనకి ఏడు గ్రహాలు అందులోపల మొత్తం నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కరెక్ట్ సూర్యగ్రహం ఏమిటంటే గనక మనకి ఎనర్జీ ఇచ్చేటువంటి వాడు శక్తినిచ్చేటువంటి వాడు సూర్యగ్రహం ప్రభుత్వ ఉద్యోగాలు కానివ్వండి లేదంటే రాజకీయం కానివ్వండి కీర్తి ప్రతిష్టలు కానివ్వండి ఆత్మ జ్ఞానం కానివ్వండి శరీరంలో ఆరోగ్యము ఇవన్నీ కూడా మనకి ఇస్తాడు సంథింగ్ లోడెడ్ విత్ పవర్ ఎస్ సో ఈ సూర్యగ్రహము సంవత్సరానికి ప్రతి రాశి వారికి పన్నెండు రాశుల్లో ప్రతి రాశి వారికి ఒక్కొక్క రాశి వారికి కేవలము మూడు సార్లు మాత్రమే అనుకూలంగా వస్తాడు అంటే మూడు నెలలు మాత్రం అనుకూలంగా ఉంటాడు ఏ రాశి వారికైనా మూడు నెలలు అనుకూలంగా ఉంటాడు ఓకే సూర్యుడు అంటే సంవత్సరం మొత్తంలో ఏ రాశి వారికైనా మూడు నెలలు సూర్యుడు చాలా బాగుంటాడు మిగతా తొమ్మిది నెలలు సూర్యుడి వల్ల నెగిటివ్స్ ఉంటాయి మూడు నెలలు మాత్రం పాజిటివ్స్ ఉంటాయి ఓకే సో అవి మనకి ప్రతి నెల రాశి ఫలాలు మనం తెలుసుకోవచ్చు చంద్రుడు ఏంటంటే మొత్తము నెలలో మనకి చంద్రుడు ఎన్ని రోజులు అంటే పన్నెండు రోజులు పాజిటివ్ ఎనర్జీ ఇస్తాడు మిగతా ఏవైతే రో పద్దెనిమిది రోజులు ఉంటుందో నెగిటివ్ ఉంటాయి మోస్ట్లీ పద్దెనిమిది రోజులు పాజిటివ్ పన్నెండు రోజులు నెగిటివ్ అనుకోండి ఎవరు చంద్రుడి వల్ల రాశి ఫలాన్ని తర్వాత కుజగ్రహం కనుక చూస్తే సంవత్సరం మొత్తం మీద కనుక చూస్తే ఎన్ని రోజులు అంటే నూట ఇరవై రోజులు సంవత్సరం మొత్తం మీద నూట ఇరవై రోజులు కుజగ్రహము సపోర్ట్ చేస్తాడు కుజుడు వల్ల ఏంటంటే మనకి రియల్ ఎస్టేట్ బిజినెస్ కానివ్వండి మ్యారేజెస్ కానివ్వండి తర్వాత ఈ అబ్స్టాకల్స్ ఓవర్కమ్ చేయడం కానివ్వండి సాహసం చేయడం కానివ్వండి ఈ ఏవైతే హోటల్ బిజినెస్లు చేయడం కానివ్వండి ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం చాలా బెనిఫిట్ చేస్తాడు ఈయన సంవత్సరం మొత్తం మీద ఏ రాశి వారికైనా మొత్తం మీద కలిపితే నూట ఇరవై రోజులు మాత్రం సపోర్ట్ చేస్తాడు మూడు వందల అరవై రోజుల్లో నూట ఇరవై రోజులు సపోర్ట్ చేస్తాడు ఎస్ తర్వాత బుధగ్రహం కూడా సేమ్ నూట ఇరవై రోజులు సపోర్ట్ చేస్తాడు బుధుడు ఏంటంటే ఎడ్యుకేషనల్ కానివ్వండి ఓవర్సీస్ ఇండస్ట్రీ ఓవర్సీ ఓవర్సీస్ ట్రావెల్ కానివ్వండి ప్లేస్ చేంజ్ చేయడము విదేశాలకు వెళ్ళడము అదేవిధంగా విద్యాకు సంబంధించి మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి అన్న ఏదైనా విదేశాలకు సంబంధించి ఐఐటి ఇదే ఉంటాయి కదా టోఫెల్ ఎగ్జామ్స్ సో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమైనా రాయాలైనా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ అయినా ఏదైనా ఒక కొత్త చదువు నేర్చుకోవాలన్న బుధగ్రహం బుధుడు ఎప్పుడు మనకి పాజిటివ్గా ఉంటాడో అప్పుడు మనము ఏదైనా చేసుకోవచ్చు సో బుధుడు తర్వాత వచ్చేసి గురుగ్రహం బుధుడు మరి సంవత్సరంలో నూట ఇరవై రోజులు మాత్రమే మాత్రమే రోజులు బుధుడు సపోర్ట్ చేస్తారు లాగే కానీ అది ఎప్పుడు సపోర్ట్ చేస్తారు తెలియాలంటే మీరు రెగ్యులర్ గా ఫలాలు చూడాలి సో ఆ ఫలాలు చూస్తేనే మనకు తెలుస్తుంది అంటే ఎవ్రీ మంత్ రాశి ఫలాలు రాశి చేంజ్ అవుతూ ఉంటుంది సో వీక్లీ వన్స్ ఎక్కడో ఒక చోట చేంజెస్ జరుగుతూనే ఉంటాయి సో ఏ ఏ గ్రహం ఉంది అని మనం తెలుసుకుని ముందుకెళ్ళాలి నెక్స్ట్ వచ్చేసి ఇక మేజర్ గ్రహం ఇది గురుగ్రహం ఈ గురుగ్రహం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే మనకి తెలుస్తుంది మన గురువు మంచికున్నాడా లేదా అని మొత్తం పన్నెండేళ్ళు గనక చూస్తే పన్నెండేళ్లకు ఇప్పటిదాకా మనము మూడు వందల అరవై రోజులకు చూస్తాం సూర్యుడు చంద్రుడు కుజుడు బుధుడు శుక్రుడు వీళ్ళంతా మూడు వందల అరవై రోజుల్లో ఎప్పుడో ఒకసారి మనకి సపోర్ట్ చేస్తారు అంటే ఇయర్ లో ఎప్పుడో ఒకసారి వీళ్ళు మనకి ఒక త్రీ మంత్స్ ఈ ఐదు గ్రహాలు మనకి హెల్ప్ చేస్తారు కానీ రెండే రెండు గ్రహాలు ఉంటాయి ఈ ఆ రెండు గ్రహాలలో ఒక మేజర్ గ్రహం ఏంటంటే గురుగ్రహం ఈ గురుగ్రహము పన్నెండేళ్లకొకసారి సపోర్ట్ చేస్తాడు పన్నెండేళ్లలో ఎన్ని సార్లు అంటే ఐదు సార్లు మాత్రమే కోఆపరేట్ చేస్తాడు ఓకే ఐదేళ్లు అంటే పన్నెండేళ్లలో ఐదేళ్లు కోపరేట్ చేస్తాడు లాంగ్ ఇయర్స్ ఫైవ్ లాంగ్ అంటే పన్నెండేళ్లలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గ్యాప్ అనమాట ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఇస్తాడో తెలియదు తెలియదా అది మనం జ్యోతిష్యుడు చెప్పేది మనం తెలుసుకోవాలి అంటే మొత్తం పన్నెండేళ్ళు ఆయన ట్రావెల్లో ఆయన మొత్తం కూడా ఒక రాశి చక్రం మొత్తం ట్రావెల్ చేయడానికి పన్నెండేళ్ళు పడుతుంది ఆ పన్నెండేళ్ళల్లో ఒక రాశి చక్రం నుంచి ఇంకో రాశి చక్రం ఎంటర్ అవ్వడానికి వన్ ఇయర్ టైం తీసుకుంటాడు ఆయన స్లోగా వెళ్తాడు అనమాట సో వన్ ఇయర్ ట్రావెల్ టైం కాబట్టి పన్నెండేళ్లలో ఒకసారి మాత్రమే ఒక అదృష్ట యోగాన్ని ఇస్తాడు ద్వితీయ స్థానంలో ఉంటే ధనయోగం ఏంటి ద్వితీయ స్థానం రెండవ స్థానంలో ఉంటే ధనయోగం ఇట్లా ధన వృష్టి కురిపిస్తాడు ఈ విశ్వాపశనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అది వృషభ రాశి వారికి ఉంది నెక్స్ట్ ఏ స్థానము అంటే ఏకాదశ స్థానం పదకొండవ స్థానంలో ఉంటే అన్ని రకాల ఏది కావాలంటే అది ఇస్తాడు పట్టిందల్ల బంగారం అది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎవరికి ఉంది అంటే సింహరాశి వారికి ఉంది తర్వాత అదృష్టం అంటే ఇంకా నా జీవితంలో ఏం జరగదు అని ఎంత మనం మూల కూర్చున్నా ఏదో ఒక రకంగా మనకు ఒక లక్ ఇచ్చేస్తాడు సో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతాయి లక్ లక్స్ థింగ్స్ జరుగుతాయి అది ఈ సంవత్సరం ఎవరికి జరుగుతుంది అని అంటే తొమ్మిదవ స్థానంలో ఉంటే లక్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ జరుగుతాయి అది ఎవరికి అని అంటే ఈ సంవత్సరము తులారాశి వాళ్ళకుంది పట్టిందల్ల బంగారు పట్టిందల్ల ఓకే తర్వాత వచ్చేసి మనకి ఇంకోటి పంచమ స్థానం విద్య అంటే ఇల్లు కట్టడము లేదంటే ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ రావడము ఇవన్నీ కూడా ఏంటంటే అంటే పర్సనల్గా నాలెడ్జ్గా మనం డెవలప్ అవుతాం అంటే పర్సనాలిటీ డెవలప్ అవుతుంది డెవలప్మెంట్ స్థానంలో గురువు వస్తే ఇండివిజువల్ డెవలప్మెంట్ అది ఈ సంవత్సరం ఎవరికి ఉంది అని అంటే ఐదవ స్థానంలో గురువు ఎవరికి వస్తున్నాడు అంటే కుంభరాశి వాళ్ళకి వస్తున్నాడు ఇంకొకటి ఉంటుంది ప్లేస్ ఏడవ స్థానం ఏడవ స్థానంలో గనక గురువు వస్తే వాళ్ళకి వాళ్ళ లైఫ్ పార్ట్నర్ త్రూ వాళ్ళకి బెనిఫిట్ జరుగుతుంది మ్యారేజ్ జరుగుతుంది పార్ట్నర్షిప్ బిజినెస్ కలిసి వస్తాయి సెవెంత్ ప్లేస్ లో కనుక జూపిటర్ వస్తాయి వాళ్ళకి మనో అభిష్ట ప్రాప్తి కలుగుతుంది సుఖం మెయిన్ గా సుఖము భోగము కలుగుతుంది అంటే వాళ్ళు ఎంత లోయర్ పొజిషన్ లో ఉన్నా వాళ్ళకి ఎవడో ఒకడు పిలిచి మరీ డబ్బులు ఇస్తాడు అప్పైనా ఇస్తాడు పిలిచేనా డబ్బులు ఇస్తాడు లేకపోతే దారుణ పోయోడు అరే నా దగ్గర డబ్బులు లేవురా నా దగ్గర బాగా డబ్బులు వచ్చినాయి నీ దగ్గర దాచి పెడుతున్నా అని కూడా ఇచ్చేస్తాడు ఏదో విధంగా వచ్చి మన దగ్గర ఉంటే భోగం అయితే వస్తుంది సో మనల్ని ద్వేషించే వాళ్ళు కూడా వచ్చి మనల్ని ప్రేమిస్తున్నా అని కూడా చెప్పవచ్చు సడన్లీ గా మనం ట్రైన్ లో వెళ్ళేటప్పుడు కూడా ఒక లైఫ్ ఎవరో ఒక అమ్మాయి చూడడము ఓకే అని చెప్పడం ట్రైన్ దిగేసరికి పెళ్లి కూడా అయిపో సో ఇలాంటివి అద్భుతాలు జరుగుతాయి ఇది సెవెంత్ ప్లేస్ లో మ్యాజికల్ మూమెంట్స్ కానీ ఈ మ్యాజికల్ ఈ అంటే రెండవ స్థానంలో ఐదవ స్థానంలో ఏడవ స్థానము తొమ్మిదవ స్థానము పదకొండవ స్థానం దేనికి అది పన్నెండేళ్ళకు ఒకసారి వస్తుంది ఏ బెనిఫిట్ అయినా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఏ రాశి వారికి అయినా కాబట్టి జూపిటర్ మారాడు అంటే అర్థం ఏంటంటే మనం ఇమ్మీడియట్లీ మన లైఫ్లో మనకి ఈ సంవత్సరం ఏముంది దాని రిలేటెడ్గా మనం ఒక రెమెడీ చేసుకోవాలి ఆ రెమెడీ చేసుకోలేదనుకోండి ఇప్పుడు అదృష్టం మన ఇంటి ఎదురుగానే ఉన్నా గుర్తించలేము దానికి కరెక్ట్ గా పూరి జగన్నాథ్ గారు మంచి ఎగ్జాంపుల్ అది సినిమా ఉంటది కదా దేవుడు చేసిన మనుషుల సినిమాలో ఆ క్యారెక్టర్ ఒక అలీ ఆలీ క్యారెక్టర్ ఉంటాడు కదా డైరెక్ట్ గా బ్రహ్మానందం తీసుకొచ్చి మొత్తం ముల్లె కిందే ఉందో తీసుకోరా అంటే నేను చూడను అని అంటాడు సో లక్ష్మీదేవి ఇంటికి వచ్చినా సరే పట్టించుకోడు అనమాట సో అది అది ఎవరికి అని అంటే ఏంటంటే ఎవరైతే ఈ ఆపర్చునిటీ వచ్చినా దాని యజ్ఞ యాగాదుల ద్వారా ఎనర్జీని పుష్ అప్ చేసుకోకుండా వదిలేస్తారో వాళ్ళకి జరగదు అంటే మైండ్ సెట్ మారాలి ప్రతి సంవత్సరంలో మనకు ఒక లక్స్ట్ డేస్ వస్తాయి ఆ లక్కీఎస్ట్ డేస్ ఏంటంటే ఒకటి అక్షయ తృతీయ ఇది అబ్సల్యూట్లీ వండర్ఫుల్ డే అక్షయ తృతి రెండవది ఏంటంటే వసంత పంచమి మూడవది ధనత్రయోదశి ఈ మూడు చాలా వండర్ఫుల్ డేస్ ఏవి అమ్మవారికి ఎందుకోసం అంటే యూనివర్సుల్లో ఎనర్జీ ఉంటుంది సంవత్సరంలో మూడు సార్లు మాత్రమే ఈ ఎనర్జీ అనేటువంటిది మనుషులకు రావడానికి ఉపయోగపడడానికి ఎనర్జైజ్ చేయడానికి ఆ ముహూర్తాలు కీలకం జ్యోతిష్ శాస్త్రం ఎందుకుంది అంటే ముహూర్తం చెప్పడానికి ఇప్పుడు టైం మొత్తం టైమే కానీ గుడ్ టైం బ్యాడ్ టైం ఉంటుంది కదా సో మనం యూనివర్సల్ గుడ్ టైం బ్యాడ్ టైం ప్రతి ఒక్కళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఎవరిది ఏ టైం అనేది చెప్పలేము ఇప్పుడు ఎందుకోసం అంటే ఇప్పుడు మీరున్నారు మీ ఇంట్లో మీరున్నారు మీకు మీకు సంబంధించిన మీ మీ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు ఒకే రకమైన ఆహారం తింటున్నారు కానీ ఒకళ్ళకి అనారోగ్యం వస్తుంది ఒకళ్ళు ఆరోగ్యంగా ఉంటారు అందరి అదృష్టం ఒకేలాగా ఉంది అందుకన్న అంతెందుకు గురువు గారు ఒక తల్లి కడుపు పుట్టిన పిల్లలు అదృష్టాలే ఒకలాగా కనలేరా ఆ తల్లిదండ్రులు అంటారు కదా సో సేమ్ సో అందుకే అందరి టైం డిఫరెంట్ గా ఉన్న యూనివర్స్ లో మాత్రం ఒక్క టైం మాత్రం అందరికి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి ఉంటుంది అది సంవత్సరంలో మూడు రోజులు వసంత పంచమి అక్షయ తృతీయ ధనత్రయోదశి ఈ మూడు రోజుల్లోనే నేను మాత్రం యంత్రం ఇస్తాను మిగతా ఏ రోజులు ఎవరు వచ్చినా యంత్రం ఇవ్వను నేను నా దగ్గర యంత్రాలు ఉంటాయి సంపునీకృతం చేసిన యంత్రాలు ఉంటాయి ఆ యంత్రాలు యజ్ఞము చేయించిన తర్వాత అదే రోజు ఇస్తాను మిగతా ఏ రోజు వచ్చి అడిగినా మళ్ళీ ధనత్రయ రమ్మని చెప్తా లేదంటే అక్షయ తృతీయ రండి అని చెప్తాను ఇవ్వని యంత్రాలు ఎందుకోసమంటే ఆ రోజు మాత్రమే ఇస్తే ఫలితం ఇంకో రోజు చేసినా ఫలితం పెద్దగా ఉండదు ఓకే సో అందరికి ఈక్వల్ గా పనిచేస్తుందా ఎస్ అందరికి ఈక్వల్ గా పనిచేసే రోజులు ఈ మూడే మూడు రోజులు అందులోపల ఇప్పుడు అక్షయ తృతి వస్తుంది ఎప్పుడు ఏప్రిల్ ముప్పై తారీఖు వస్తుంది కాకపోతే ఈసారి అక్షయ తృతీయలో ఆ వండర్ఫుల్ ముహూర్తం ఎన్ని గంటలకు వస్తుందంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆ ముహూర్తం ఉంది అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది ఆ ముహూర్తం ఆ ఎనర్జీ టైం సో ఎర్లీ మార్నింగ్ లోనే యాగం చేసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది లేదంటే బెనిఫిట్ ఉండదు సో ఇప్పుడు నేను ఏం చెప్తాను అంటే మీ అందరికి కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు అదృష్టవంతులు అయితే అంటే మా శ్రీ చక్రపీఠంలో మా అమ్మవారి దగ్గర యాగము కేవలం మందికి మాత్రమే అలౌట్ వంద మందికి మించి మేము ఎవ్వరికి ఇవ్వం టికెట్లు ఇవ్వం ఓన్లీ వంద సీట్లు మాత్రం ఉంటాయి మా దగ్గర గురుగారు కానీ ఎట్లా అదే కదా అదృష్టం అంటే వంద మందికి మాత్రమే అపాయింట్మెంట్ ఇస్తాం ఏది యజ్ఞం చేయడానికి అంతకుమించి మించి అంతమించి కుక్ ఇవ్వం కాబట్టి ఈ వంద మంది మాత్రమే అదృష్టవంతులు రైట్ ఈ వంద మంది మాత్రమే వచ్చి యాగం చేసుకోండి యాగంలో మీరు లక్కీ అవుతారు ఇంకా వంద మందికి మాత్రమే అల్ అలౌట్ కాబట్టి ఆ వంద మందిలో ఎవరెవరు రావాలి అని చెప్పాలి అని అంటే ఎస్ ఒక్క చెప్తాను జాగ్రత్తగా నోట్ చేసుకోండి అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏ రాశి వారికి ఎలా ఉందో చెప్పాలి కదా మా కీర్తి అయితే ఇయర్ మొదలైపటి నుంచి నాకు రాశి ఫలాలు చెప్పలేదు మా వ్యూవర్స్ అందరు వెయిట్ చేస్తున్నారు అని అడిగింది కాబట్టి ఈ సంవత్సరం మీకు రాశి ఫలాలతో పాటు ఏ రాశి వారు ఏం పరిహారం చేసుకోవాలో కూడా చెప్తాను ఓకే మీరు బంగారం భాగ్యం అక్షతృతీయ రోజు కొనే అవకాశం ఏమైనా ఉందా కొనచ్చారా కలిసి వస్తుందంటారా చాలా మంది బంగారం రేటు పెరిగిపోతుంది ఇప్పుడు ఇవాళ మేము షూటింగ్ వేసే టైంకి ఇవాళ తొంభై ఎనిమిది ఉంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సో బంగారం కొనాలా వద్దా కొనాలా వద్దా అని కన్ఫ్యూజన్ లో ఉన్నారు నేనేం చెప్తా అంటే ఆషాఢ మాసం వరకు బంగారం కొనకండి కొన కొనదంటారా మాసం తర్వాత అంటే జూలై వరకు బంగారం జోలికి వెళ్ళకండి జూలై వరకు బంగారం అటు ఇటు ఇటు అనుకుంటూ లక్షా పదివేలకు కూడా వెళ్ళిపోతుంది మీకు మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే కొనుక్కోండి మరి లేదంటే మాత్రం జూలై తర్వాత ఒక్కసారి బంగారం దిగి ఎనభై ఐదు వేలకు వస్తుంది మళ్ళీ తగ్గుతుంది ఇది ఇది జస్ట్ బుడగ మాత్రమే ఇది ఏంటంటే ట్రంప్ వచ్చారు కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలకు పెట్టుబడిదారులు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ స్టాక్లో పెట్టుబడి పెడితే పోతుంది అని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి స్టాక్ మార్కెట్లో లిక్విడిటీ ఎప్పుడైతే గనక కొలాబ్స్ అవుతుందో అంటే బేర్ మార్కెట్ అంటారు ఎలుగుబంటి మార్కెట్ అంటారు బేర్ మార్కెట్ ఎప్పుడైతే వచ్చిందో ఇన్వెస్టర్స్ అందరు కూడా ఏం చేస్తారు అంటే దీంట్లోకి వెళ్ళి కొమ్యూడిటీస్లోకి వచ్చేస్తారు లిక్విడిటీ నుంచి కమ్యూనిటీలోకి వస్తారు అది వచ్చారు అని అంటే ఏం ఏంటో ఆటోమేటిక్గా కమ్యూనిటీకి రేట్ పెరుగుతుంది బంగారానికి వాటికి రేట్ పెరుగుతుంది ఎప్పుడైతే ఈ న్యూస్లు అవన్నీ చలబడిపోయాయో మళ్ళీ ఇక్కడ నుంచి డబ్బులు అనేవి మళ్ళీ ఇటు వస్తాయి ఇటు వచ్చి రాగానే దమ్మని కింద పడిపోతుంది అది రేట్ కింద పడిపోతుంది ఇది లాజిక్ సామాన్యంగా లాజిక్ కానీ నేను ఆస్ట్రాలజికల్ వ్యూలో నేను ఏం చెప్తున్నాను అంటే శని గ్రహం ఎప్పుడైతే మీనరాశిలో ఎంటర్ అవుతాడో శని మీనరాశిలో ఉన్నన్ని రోజులు బంగారము ధర అట్లాగే పెరుగుతుంది మీనరాశిలో నుంచి అన్ని గ్రహాలు బయటకు రావాలి అన్ని బయటకు వచ్చి శని ఒంటరి వాడు ఎప్పుడైతే అవుతాడో అప్పుడు బంగారం రేటు తగ్గుతుంది సో అది జూలైకి జరుగుతుంది సో జూలై తర్వాత మళ్ళీ బంగారం ధర పరిపోతుంది ఏదున్న మీరు తొంభై ఐదు వేల వరకు తొంభై వేల వరకు బంగారం ఉంటే కొనుక్కోండి అందుకైతే బంగారం దిగదు తొంభై ఐదు వేలు తొంభై వేలకైతే దిగదు లక్కీగా ఒక్క రెండు మూడు రోజులు ఎట్లా పడిపోతుంది అంటే ఒక వారం రోజుల్లో ఒక్కటే ఒక్క రోజుల్లో బంగారం తబాల్ ఎనభై ఐదు వేలకు పడిపోయే అక్కడ ఉంటుంది ఒక్కరోజు మాత్రం పడుతుంది కానీ డబ్బులు హోల్డ్ చేసి పెట్టుకోవాలి ఆపర్చునిటీ వచ్చినప్పుడు దమ్మని కొనుక్కోవాలి అసలు ఆ మీకు అక్షయ తృతీయ రోజు కాసైనా బంగారం కొనాలి అని సెంటిమెంట్ ఏముంది బంగారం ఎప్పుడైనా కొనుక్కోవాలి అక్షయ తృతీయ కాదు ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు బంగారం కొని పెట్టుకోవాలి నాకు ఇది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను బంగారం ఆల్రెడీ ఎన్ని గ్రాములు డెబ్బై గ్రాము నూట ముప్పై గ్రాములు ఏమో బంగారం కొన్నాను నేను అసలు నేను కొనను కానీ ఫోర్స్ఫుల్గా నేనే పోయి కొనుకొచ్చుకున్నాను నూట ముప్పై ఏడు గ్రాములు కొన్నాను బంగారం అప్పుడు వాళ్ళు అడిగారు గురుజీ మీరు బంగారం కొంటున్నారంటే ఏదో ఉంటుంది అని అంటే నేను చెప్పా ఇంకో త్రీ మంత్స్ తర్వాత చూడండి బంగారం తొంభై ఐదు వేలకు వెళ్తుంది అందుకే ఇవాళ వచ్చిన కొనడానికి అని చెప్పిన అనేసరికి ఇక వాళ్ళు ఓకే గురుజీ ఓకే అని చెప్పి వాళ్ళు ప్రమోషన్ యాక్టివిటీ మొత్తం పనిచేశారు వాళ్ళు అన్నీ రామ్ చరణ్ పెట్టి ప్రమోషన్ అన్ని పెట్టారు నేను ఆ విషయం చెప్పిన తర్వాత ప్రమోషన్ ఆఫ్ చేసేసారు జ్యువెలర్స్ వాడు దెన్ తర్వాత మళ్ళీ ప్రమోషన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు ఇప్పుడు లక్ష రూపాయలకి వచ్చింది వచ్చింది సో అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు బంగారం కొనే టైం అయితే కాదు వెయిట్ చేయండి మళ్ళీ తొంభై వేలకు వచ్చి స్టేబుల్ అవుతుంది బంగారం అప్పుడు కొనుక్కోండి